భారీ వర్షాల కారణంగా కామారెడ్డి జిల్లా తెలంగాణలోనే రైతాంగం భారీగా నష్టపోయింది. చాలా హృదయ విదారకమైనటువంటి పరిస్థితుల్లో ఇలా రైతులు ఉన్నారు. ఈ నేపథ్యంలోనే బిజెపి కిసాన్ మోర్చా రైతు నాయకులము స్థానిక బీజేపీ నాయకులతో కలిసి రైతులను పరామర్శించే కార్యక్రమంలో భాగంగా ఈ బికనూరు ఈ వాగు ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి రైతులను పరామర్శిస్తున్నప్పుడు వాళ్ళు కన్నీటి పర్యంతం అవుతున్నారు. దురదృష్టకరం ఏంటంటే ఇంతవరకు ఎవరు వ్యవసాయ అధికారులు వచ్చి మమ్మల్ని పరామర్శించలేదు, నష్టం సంబంధించినటువంటి వివరాలను నమోదు చేయలేదని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. నేను బిజెపి కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షునిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, సంబంధిత వ్యవసాయ అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి మీరు మీనమేషాలు లెక్క పెట్టకుండా ఈరోజు నష్టాన్ని వెంటనే అంచనా వేయడానికి బృందాలను రంగంలోకి దింపాలని చెప్పి, వీళ్లకు న్యాయమైనటువంటి నష్టపరిహారం అందేలా చూడాలని చెప్పి బిజెపి కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. చాలా దురదృష్టకరం. బిజెపి కిసాన్ మోర్చా మొదటి నుంచి చెప్తా ఉంది, తెలంగాణలో నాటి కేసీఆర్ ప్రధానమంత్రి పంటల బీమా యోజన పథకాన్ని అమలు చేయలేదు. ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళైంది, మేము రైతు నాయకులము మొత్తుకున్నాము, అనేక సందర్భాల్లో విజ్ఞప్తులు చేసినాం. ఇలా ప్రధానమంత్రి గారి పంటల బీమా యోజన తెలంగాణలో అమలు చేస్తే ఇలా రైతులు సహాయం కోసం ఎదురు చూడాల్సినటువంటి అగత్యం లేకుండా పోయేది. ఇలా వాళ్ళు అదే బాధపడుతున్నారు, మాకు పంటల బీమా యోజన ఉంటే ఒకళ్ళని అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి లేకుండా ఇవాళ మేము మరి ఆత్మగౌరవంతో క్లెయిమ్ తీసుకునేటువంటి అవకాశం ఉండేదని చెప్పి కూడా రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానమంత్రి పంటల బీమా యోజనను మన తెలంగాణలో అమలు చేసుకోవడానికి మరి కార్యాచరణ సిద్ధం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, ఏది ఏమైనా వేలాది ఎకరాల్లో కామారెడ్డి జిల్లాలో పంట నష్టమైపోయింది. సత్వరమే వెంటనే త్వరితగతిన నష్టం మొత్తం అంచనా వేయడము, రైతుకు ఇవాళ న్యాయమైనటువంటి నష్టపరిహారాన్ని ఇచ్చి మళ్ళా వాళ్ళు వ్యవసాయం చేసుకునే విధంగా తోడ్పాటు అందించాలని చెప్పి బిజెపి కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.